అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ ముప్పై ఏడవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఆ రోజు మన మధ్య జరిగిన ఇంటిమేషన్ నుండి ఇప్పటి వరకు నేను పెట్టిన ముద్దులు, నీ పెదవులకు పెట్టిన ఘాట్ల వరకు అన్నీ కూడా తిరిగిచ్చేసేయి. తమరికి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ కదా అని అంటాడు క్రిష్. మైండ్ బ్లాక్ అయితే బొమ్మల ఆయాసంతో రొప్పుతున్న అను ముందు వాటర్ బాటిల్ని చాపుతాడు. గొంతు తడారిపోయి మంట పెడుతున్న పెదవులకి కాస్త ఉపశమనం దొరకడంతో క్రిష్ వైపు కోపంగా చూస్తుంది అను. ఏంటి మీ ఉద్దేశం, ముద్దుతోనే చంపేస్తారా అని నిలదీసిఫై చేస్తుంది. దగ్గరికి జరిగి నువ్వు తీసుకునే ఊపిరి కూడా నా కంట్రోల్లో ఉంటుందని మర్చిపోకు అను. ఆఫీస్కి రావాల్సిన అవసరం నీకేమీ లేదు. ఎందుకు నాకు టెంపర్లెచ్చే మాటలు మాట్లాడతావు? అప్పుడప్పుడు దెయ్యం కానీ పూనుతుందే నీకని అసహనంగా అంటాడు క్రిష్. మూతి నల్లగా పెట్టుకొని నాకింట్లో బోర్ కొడుతోంది, నేను ఆఫీస్కి వస్తానని క్రిష్ని మెల్ట్ చేస్తుంది అను. కింద నుంచి పై వరకు ఒకసారి ఆమెను చూసి పది నిమిషాల్లో కారులో ఉండాలని మొబైల్ని తీసుకొని కార్ దగ్గరికి వెళ్ళిపోతాడు క్రిష్. అతను చెప్పినట్లే ముందే రెడీ అయి ఉండడం వల్ల ట్యాబ్లెట్స్ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని తను కూడా మొబైల్ తీసుకొని కార్లో కూర్చుంటుంది. ఫాస్ట్గా వెళ్ళి అను కూర్చోగానే కార్ని ఆఫీస్ సెల్యులర్లో ఆపేసి అను కూడా కార్ దిగగానే ముందుకు నడుస్తూ ఒకసారి వెనక్కి తిరిగి చూస్తాడు. టూ ఇంచెస్ హీల్స్ వేసుకోవడం వల్ల నున్నగా తలతల మెరుస్తున్న ఫ్లోర్ మీద జారుతూ ఉంటే అడుగులో అడుగు వేసుకుంటూ వస్తుంటుంది. అది చూసి క్రిష్ వెనక్కి నడిచి చేయి పట్టుకొని హీల్స్ వద్దు, రేపటి నుండి ఫ్లాట్ శాండిల్స్ వేర్ చేయి అని అంటూ తనతో పాటు అతను కూడా మెల్లగా నడుస్తాడు. హీల్స్ లేకుంటే మీ పక్కన మరీ పొట్టి బుడంకాయలా ఉంటానని అను చెప్పలేక అతని చేతిని గట్టిగా పట్టుకొని నెమ్మదిగా అడుగులు వేస్తుంది. ఆఫ్టర్ మ్యారేజ్ చాలా రోజుల తర్వాత జంటగా వస్తున్న అనుని చూసి తనంటే ఇష్టమున్న కొందరు హ్యాపీ స్మైల్ ఇస్తే కుళ్ళుతనంతో ఉన్న మరికొందరు కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారు. అను క్యాబిన్కి కాకుండా క్రిష్ క్యాబిన్కి తీసుకుని వెళ్తుంటే అదేంటి అభి గారు మీ క్యాబిన్కి తీసుకుని వచ్చారని అను అంటే ఇంక నుండి నీ వర్క్ ప్లేస్ ఇదే అని అంటాడు క్రిష్. ఎందుకని అను అంటే నీ పొజిషన్ ప్రాజెక్ట్ డిజైనర్ నుండి నా పిఏగా చేంజ్ అయ్యింది పాప అని క్రిష్ అంటాడు. గుర్రుగా చూస్తూ ఈ ముక్కేదో ఇంటి దగ్గరే ఎందుకు చెప్పలేదని అను అంటే చెప్తే ఇక్కడ వరకు నువ్వు వచ్చేదానివే కాదు కదా, ఇన్ఫ్యాక్ట్ నువ్వు ఆఫీస్కి రావటం నాకు కూడా లాభమేలే అని క్రిష్ అంటే మట్టి బుర్ర అను ఎందుకు అన్నట్లుగా ఆమె ఆలోచిస్తూ పిచ్చి చూపులు చూస్తూ ఉంటే బూరెల్లా ఉన్న ఆమె బుగ్గలని నిమురుతూ ఇంట్లో అయితే మార్నింగ్ అండ్ నైట్ మాత్రమే నేను నిన్ను చూసుకోగలను, నీతో రొమాన్స్ చేసే అవకాశం ఉంటుంది, అదే నువ్వు ఆఫీస్లో ఉంటే ఎనీ టైం ఏదైనా చేసుకోవచ్చు అని ఐబ్లింక్ చేసి పీసీ ఆన్ చేస్తాడు క్రిష్. బిక్కమొహం వేసుకొని క్రిష్కి ఎదురుగా ఉన్న కార్నర్ టేబుల్ దగ్గర కూర్చొని ఏమీ వర్క్ లేకపోవడంతో నాకు వర్క్ సెండ్ చేస్తే నేను బుద్ధిగా వర్క్ చేసుకుంటానని అను అంటుంది. వెయిట్ అని I love you అని ఒక మెసేజ్ పంపిస్తాడు క్రిష్. ఓపెన్ చేసి చూసిన అను కళ్ళెత్తి క్రిష్ వైపే కోపంగా చూస్తూ ఏంటండి ఇది అని అరుస్తుంది. ఏంటో నీకు తెలీదా? లేక తెలిసి కూడా నా నోటితో చెప్పించుకోవాలని ఆశపడుతున్నావా? నాకంత ఆశ లేదులేండి. అయినా ఆ మాట ఎంతమందితో చెప్పారో ఎవరికి తెలుసని అను ముఖం చిట్లిస్తూ అంటే లేచి రెండు అడుగుల్లో అనుని చేరుకొని ఆమె బుగ్గలను రెండూ ఒత్తేస్తూ నువ్వు చూసావే నేనెవరికో I love you చెప్పడం అని సీరియస్గా అడుగుతాడు క్రిష్. ఏమో అది నాకెలా తెలుస్తుంది? మరేం తెలుసని నన్ను తప్పుపడుతున్నావు? మాట్లాడను, నాకు కోపం తెప్పించకు. నీ దగ్గర నేను తగ్గుతున్నానంటే అర్థం అది నీ మీదున్న ప్రేమ, అంతేకాని నా క్యారెక్టర్ని నేను తక్కువ చేసుకోలేను. నా గురించి మొత్తం నీకు తెలుసు కదా, తెలిసే నన్ను పెళ్లి చేసుకున్నావు కదా, then what's your problem అని కాస్త చిరాగ్గా కోపంగా క్రిష్ అను చెయ్యి పట్టుకొని లాగి అంటే గడ్డం పట్టుకొని ఫేస్ పైకెత్తి అడుగుతాడు. కళ్ళల్లో నీళ్లు ఉబుకుతూ ఉంటే క్రిష్ కళ్ళల్లోకి చూస్తుంది అను. ఆమె కన్నీటిని చూడటం ఇష్టం లేని క్రిష్ తన టేబుల్ దగ్గరికి వెళ్ళిపోయి కోపాన్నంతా కూడా వర్క్ మీద చూపిస్తూ తీర్చుకుంటే అను మౌనంగా చూస్తుంటుంది. మధ్యాహ్నం అవుతున్న ఇద్దరు కూర్చున్న సీట్ నుండి తినడానికి కూడా లేవకపోయేసరికి రంగమ్మ పంపిన క్యారియర్ రూమ్లో పెట్టేసి వెళ్ళిపోతాడు ప్యూన్. క్రిష్ క్రిష్ అని జపం చేసుకుంటూ సడన్ ఎంట్రీ ఇస్తుంది శాన్వి. అసహనంగా, చిరాకు, బాధ అన్ని ఎమోషన్స్ ఒక్కసారి క్రిష్ మనసుపై దాడి చేస్తే ఎందుకు షూట్స్కి రావడం లేదు క్రిష్, నా కాల్స్కి మెసేజెస్కి కూడా ఎందుకు రెస్పాండ్ అవ్వడం లేదని కాకి గొంతేసుకొని అరుస్తుంది శాన్వి. పాప వర్క్ ఉంది శాన్వి, డిస్టర్బ్ చేయకుండా వెళ్ళు అని క్రిష్ కోపంగా అంటే అప్పటి వరకు ప్రేక్షక పాత్ర పోషించిన అను వాళ్ళిద్దరిని చూసి వెళ్ళడానికి పైకి లేస్తుంది. అను వెళ్తోందని శాన్వి కన్నింగా నవ్వుతూ ఉంటే అను రెండు అడుగులు డోర్ వైపు వేసి పీసీలో కళ్ళందూర్చిన క్రిష్ని చూసి అను వైపు కోపంగా చూస్తున్న శాన్విని పట్టించుకోకుండా మళ్ళీ వెనక్కి అడుగులు వేసి క్రిష్ కూర్చున్న టేబుల్ దగ్గరికి వచ్చి అతని ఒడిలో కూర్చొని మెడ పట్టుకొని ఫోర్స్గా కిస్ చేస్తుంది. అను నుంచి అసలు ఊహించని ఆ ముద్దుకి రెస్పాండ్ కాదు కదా, ఏదో డ్రీమ్లో ఉన్నట్లుగా షాక్లో ఉండిపోతాడు క్రిష్. శాన్వి బుస కొడుతున్న నాగినిలా చూస్తూ ఉంటే సైడ్ కార్నర్తో శాన్విని చూస్తూ ఇంకా హై వోల్టేజ్ షాక్లో ఉన్న అతని చేతిని ఆమె నడుము మీద వేసుకొని పిప్పర్మెంట్ని చప్పరించినట్టుగా అతని పెదవుల్ని కిస్ పెట్టాలని పెదాలను జుర్రేస్తూ ఉంటుంది క్రిష్ని. అనుపాప అంతా సినిమా చూస్తున్నట్లుగా గుడ్లగూబ కళ్ళేసుకొని చూస్తున్న శాన్వి క్రిష్ అని గట్టిగా అరుస్తుంది. క్రిష్ పెదవికి బొక్క పెట్టి అను క్రిష్ ఒళ్ళోనే కూర్చొని ఏయ్ కారం తిన్న కోతిలా ఎందుకు అలా అరుస్తున్నావని అను అంటుంది. ఏయ్ మైండ్ your words, నేను కోతినా అని కోతిలా అరుస్తుంది శాన్వి. సో సారీ, కోతి అన్నందుకు కోపం వచ్చినట్టుంది. కోతి కాదు నిన్ను, కోతి అంటే కోతులు కూడా ఫీల్ అవుతాయి పాపం, నువ్వు చింపాంజీవని అను అంటుంది. ఏంటి క్రిష్, నీ ముందే నీ ఎక్స్ వైఫ్ నన్ను అన్నేసి మాటలు అంటుంటే నువ్వు సైలెంట్గా ఉన్నావని శాన్వి అంటుంది. క్రిష్ ఒళ్ళ నుంచి లేచి ఏయ్ ఇంకోసారి నా మొగుడిని పేరు పెట్టి పిలిస్తే నోట్లో యాసిడ్ పోస్తాను. భార్యాభర్తలు రొమాన్స్ చేసుకుంటుంటే కొంచెం కూడా సిగ్గు లేకుండా దెయ్యంలా చూసిందే కాకుండా నా ముందే నా భర్తనేదో హక్కు ఉన్నట్లుగా పేరు పెట్టి పిలుస్తున్నావని అను కోపంతో అరుస్తుంది.
శాన్వి ముఖం బొగ్గు కంటే నల్లగా మాడిపోతే క్రిష్ నిన్ను ఇంట్లో పెట్టుకుంటున్నాడని ఇంత ధైర్యమా నీకు అని శాన్వి అంటుంది. నా భర్త ఇంట్లో నేనుండటానికి నాకు హక్కు అధికారం ఉంది, ధైర్యం కాదు. అయినా ధైర్యం నీకుండాలి, చీకొట్టినా సిగ్గు లేకుండా పెళ్ళైన పరాయి మగాడి వెంట ఇలాంటి బట్టలు వేసుకొని మరీ తిరగడానికి అని. క్రిష్ నీకంటే ముందే నాకు సొంతమయ్యాడు, he is mine అని శాన్వి అంటే, ఎలాగా పెళ్లి చేసుకున్నారా నిన్ను, పోనీ ఫ్యూచర్లో చేసుకుంటానని మాటిచ్చారా అని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని అడుగుతుంది అను. ప్రేక్షక పాత్ర వహించిన క్రిష్ అనులో తాను ఎప్పుడు చూడని కొత్త అను కనిపిస్తూ ఉంటే ఏదో డ్రీమ్లో ఉన్నట్లుగా చూస్తుంటాడు. మా ఇద్దరి రిలేషన్ రెండేళ్ళు, కానీ నీది జస్ట్ మేబీ సిక్స్ మంత్స్ అంతే, జస్ట్ బెడ్ రిలేషన్ అంతే కదా. మాది అగ్నిసాక్షిగా బలపడిన బంధం. నా మెడలో తాళి కట్టి శాశ్వతంగా నన్ను ఆయన దానిగా చేసుకున్నారు. మరి నీకేముంది? అను వైపు పళ్ళు నూరుతూ చూస్తూ అయ్యుండొచ్చు, ఈ తాళిని అడ్డు పెట్టుకునే కదా తాగిన మత్తులో ఉన్న క్రిష్ని రెచ్చగొట్టి దగ్గరే కడుపు తెచ్చుకొని పర్మనెంట్గా క్రిష్ని ఆస్తిని కొట్టేయాలని చూస్తున్నావు. Your a gold digger అని అన్న శాన్వి చెంప పూరి అవుతుంది క్రిష్ చేతిలో. కింద పడుతున్నది కాస్త లాస్ట్ మినిట్లో టేబుల్ని పట్టుకొని నిలబడి క్రిష్ అని బాధగా అంటుంది. షటప్, ఇంకొక మాట అను గురించి తప్పుగా మాట్లాడినా ఇదే నీకు లాస్ట్ డే అవుతుంది. కొంచెం కూడా మేనర్స్ లేకుండా ఆఫీస్కి వచ్చి ఇంత సీన్ క్రియేట్ చేస్తున్నావు, just get lost from my office అని క్రిష్ అరిస్తే ఎర్రబడ్డ క్రిష్ కళ్ళు ముఖం చూసి దాని మాయలో పడి నా ప్రేమ నీకు కనిపించట్లేదు కదా క్రిష్, ఏదో ఒకరోజు నువ్వే నా కోసం వస్తావని సెంటీ డైలాగ్ వేసి ముక్కు చీదుకుంటూ పోతుంది శాన్వి. వెళ్ళిన శాన్విని చూసి అను సైడ్ స్మైల్ వదిలి లంచ్ చేద్దాం అభి గారు, ఆకలిగా ఉందని అను అంటుంది. నువ్వు వెళ్ళు, నేను ఫైవ్ మినిట్స్లో వస్తానని క్రిష్ అంటే అని అను పర్సనల్ రూమ్లోకి వెళ్తుంది. బ్లేజర్ విప్పేసి షర్ట్ స్లీవ్స్ని పైకి లాక్కొని రెండు సిగరెట్స్ని గాలి ఊదేసి పర్సనల్ రూమ్లోకి నడిచి వాష్రూమ్కి వెళ్ళి హ్యాండ్ వాష్తో పాటు మౌత్ వాష్ కూడా చేసుకుని వస్తాడు. క్రిష్ కోసం వెయిట్ చేస్తున్న అను క్రిష్ రాగానే ప్లేట్లో వడ్డించి క్రిష్ ముందర పెట్టి తను వడ్డించుకొని తినేసి క్రిష్ తిని క్యాబిన్కి వెళ్ళిపోతే క్యారియర్ క్లీన్ చేసి రూమ్ కూడా క్లీన్ చేసి తన టేబుల్ దగ్గరికి నడుస్తుంది. పీసీ నుండి చూపు తిప్పి అను ట్యాబ్లెట్స్ వేసుకున్నావని క్రిష్ అడిగితే మర్చిపోయాను అభి గారు, వేసుకుంటానని చైర్ నుండి లేస్తుంటే నువ్వు ఆగు అని అను హ్యాండ్ బ్యాగ్ వాటర్ గ్లాస్ చేతికిచ్చి తన టేబుల్ దగ్గరికి వెళ్ళిపోతాడు. వర్క్ చేసే ఇంట్రెస్ట్ లేకపోవడం ప్లస్ అనుకి కూడా రెస్ట్ అవసరమని అను వైపు చూస్తాడు. బుద్ధిగా వర్క్ చేస్తూ ఉంటుంది అను. అను హా అని తలెత్తి చూస్తుంది అను. నీ థింగ్స్ అన్నీ తీసుకో, ఇంటికి వెళ్తున్నామని కార్ కీస్ బ్లేజర్ చేతిలోకి తీసుకొని అంటాడు క్రిష్. ఏమైంది అభి గారు, ఇంత త్వరగా ఇంటికేంటి, టైం ఇంకా టూ ఫార్టీ ఫైవే కదా అవుతోందని అను అంటే కమ్ ఫాస్ట్ అని అంటూ ఇంకో మాటకు ఆస్కారం ఇవ్వకుండా డోర్ వైపు వెళ్తాడు క్రిష్. హ్యాండ్ బ్యాగ్ తీసుకొని క్రిష్ వెనకే అను నడిస్తే లిఫ్ట్లోకి నడుస్తారు ఇద్దరు. హీల్స్కి అను అడుగులు చిన్నవైతే క్రిష్ కూడా నడకని స్లో చేసి అను చేయి పట్టుకొని నడుస్తాడు. కారులో స్టీరింగ్ని ఇష్టానికి తిప్పుతున్న క్రిష్ని చూసి అను మౌనంగా ఉంటే క్రిష్ అదే సీరియస్ ఫేస్తో ఉంటాడు. దారి మధ్యలో అనునే నోరు తెరుస్తుంది. నేను మీకు ముద్దు పెట్టాను అభి గారు, క్రిష్ వైపు చూసి అంటుంది అను. తెలుసు, కొరికావు కూడా అని కింద పెదవిని వేలుతో తడుముకుంటూ ఆమె వైపు చూడకుండా రోడ్ వైపే చూస్తూ అంటాడు క్రిష్. సారీ, కిస్ ఎందుకు చేశావని అడగరా? శాన్వి మీద కోపంతో అని నాకు తెలుసు. ఇంకెందుకు అడగాలి అను. లేదు, మీ మీద హక్కుతో ముద్దు పెట్టాను. నాకు తెలుసు మీరు నా కోసం, మన బేబీ కోసం మారుతున్నారని. ఛీ అన్నా సిగ్గు లేకుండా అది మీ వెనక పడుతోందని అలా బిహేవ్ చేశాను. కోపం వచ్చిందా అభి గారు అని అడుగుతుంది. రైట్ now నాకు ఏ ఫీలింగ్ లేదు అను. మరెందుకంత కోపంగా ఉన్నారు మీరు? అదే కిస్ ప్రేమతో నువ్వు చేసుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడిని అను. కానీ నువ్వు కేవలం శాన్వి మీద కోపంతో మాత్రమే పెట్టావు, అందుకే నాకు ఏ ఫీలింగ్ కలగటం లేదు అని అంటాడు క్రిష్. మీ మీద హక్కుతో పెట్టానని చెప్పాను అని అను అంటే ప్రేమతో అని చెప్పలేదు కదా అని గేర్ మారుస్తూ అంటాడు మళ్ళీ క్రిష్. ఆ మాటకి ఒక్కసారి ప్రేమ ప్లేస్లో కోపం బాధ వస్తే మళ్ళీ అది ప్రేమ అవ్వడానికి చాలా టైం పడుతుంది అభి గారు అని అను అంటే ఆమె వైపే సూటిగా చూస్తూ నా మీద నీకున్నది కోపం మాత్రమే అను, ద్వేషం లేదు, అది కూడా త్వరలో పోతుందని నాకు నమ్మకం ఉందని అంటూ ఒక మాల్ ముందు ఏమైనా కావాలంటే తీసుకో అని కారు ఆపుతాడు. నా కోసం అన్నీ ఆల్రెడీ మీరు తెప్పించి పెట్టారు కదా, ఇంకేం వద్దని అను అంటే దిగు అని అను చేయి పట్టుకుని మాల్లోకి నడుస్తాడు అర్జున్. క్లాత్ సెక్షన్ వైపు క్రిష్ వెళ్తే అను కిడ్స్ సెక్షన్ వైపు వెళ్ళి బుజ్జి బుజ్జిగా క్యూట్గా ఉన్న బట్టల్ని చూసి కడుపు మీద చెయ్యేసుకుని వెయిటింగ్ ఫర్ you కన్నా అని తడుముకుంటుంది. శారీస్కి బదులు అనుకి కంఫర్ట్ జోన్గా ఉండేటట్లుగా మ్యాక్సీ టైప్ డ్రెస్సెస్ తీసుకుని అను కోసం చూస్తే కిడ్స్ సెక్షన్లో బట్టల్ని చూస్తుంటుంది. సైజ్ ఆల్రెడీ ఒక అంచనా ఉంది కాబట్టి కాన్ఫిడెంట్గా ప్యాక్ this అని సేల్స్ గర్ల్కి చెప్పి ఇవి కొనడానికి ఇంకా ఫైవ్ మంత్స్ టైం ఉంది కానీ రా వెళ్దాం అని అంటూ అను చేయి పట్టుకుని కౌంటర్ వైపు నడిపించి బిల్ పే చేసి కార్ దగ్గరికి నడుస్తాడు. సేల్స్ మెన్ కార్లో పెట్టి వెళ్తే ట్రాఫిక్ దగ్గర కార్ ఆగుతుంది. బయటకి చిరాగ్గా చూస్తున్న క్రిష్ని చూసి అభి గారు పాప పాప అని కలవరిస్తున్నారు కదా, ఒకవేళ బేబీ కాకుండా బేబీ బాయ్ పుడితే అప్పుడు ఏం చేస్తారని అడుగుతుంది అను. వాడైనా నా రక్తమే కాదా, ఎవరైనా మన బేబీనే కదా, సో ఎవరైనా నాకు ఓకే, కానీ పాప అయితే ఒక పాయింట్ ఎక్కువ ప్రేమ ఉంటుందని అంటాడు క్రిష్. తండ్రి కూతురు మధ్య ఉండే బాండింగ్ స్పెషల్ అనుకుంటూ తన తండ్రి గుర్తు రావడంతో బాధగా మారిపోతుంది అను. నీ పేరెంట్స్ని మిస్ అవుతున్నావా అని క్రిష్ అంటే నాన్నని చూడాలని ఉంది కానీ నేను వెళ్ళి వాళ్ళకి ఇంకా బాధ పెట్టలేను అని సైలెంట్ అవుతుంది అను. ఇంతలో ఒక పెద్ద ఆవిడ పూల బుట్ట పట్టుకొని గ్లాస్ నాక్ చేస్తుంది. ఓపెన్ చేసిన క్రిష్కి బాబుగారు మల్లెపూలు తీసుకోండి అని అంటే అను వైపు చూస్తాడు క్రిష్. రోజూ పూలు పెట్టుకునేది ఈరోజు పెట్టుకోకుండా కనిపించేసరికి సరే ఇవ్వు అని అంటాడు క్రిష్. ఎన్ని మూరలు ఇవ్వాలని ఆ పెద్ద ఆవిడ అడిగితే మళ్ళీ అను వైపే చూస్తాడు క్రిష్. రెండు మూరలు ఇవ్వు పెద్దమ్మ అని అను అంటే బారెడు జడ పెట్టుకొని రెండు మూరలు ఏం బాగుంటాయని ఓ ఐదు మూరలు ఇస్తూ ఉంటే ఇన్ని ఎందుకని అను ఇబ్బందిగా అంటే, తప్పమ్మా, శుక్రవారం నాడు ముత్తైదువు భాగ్యాలను వద్దనకూడదని ఆ పెద్దావిడ అంటుంది. క్రిష్ చేతిలోకి తీసుకొని ఐదు వందల రూపాయల నోటు ఇస్తే చిల్లర లేదు బాబు అని ఆవిడంటే, పర్వాలేదు ఉంచుకో అని గ్లాస్ని క్లోజ్ చేసి అను చేతికి పూలనిస్తాడు. క్రిష్ దగ్గరికి జరిగి ఫ్రంట్ మిర్రర్లో నుండి చూసుకుంటూ అను ఆ పూలని పెట్టుకుంటుంది. దగ్గరికి జరగడం వల్ల అను తనకి టచ్ అవుతూ ఉంటే దానిలోనూ ప్లస్ మల్లెపూలు ఎఫెక్ట్ గట్టిగా ఉండడంతో ఏసీలో కూడా క్రిష్కి చెమటలు పడుతూ ఉంటాయి. పూలు పెట్టుకుని దూరం జరిగి నార్మల్గా కూర్చుంటుంది అను. కార్ మొత్తం ఖరీదైన ఫ్రెషనర్ని డామినేట్ చేస్తున్న ఒక నూట యాభై రూపాయల పూలు సువాసనని వెదజల్లుతూ ఉంటే నుదురు బొటనవేలుతో రబ్ చేసుకుంటూ అనవసరంగా దీనికి పూలు కొని పెట్టాననుకొని సిగ్నల్ పడగానే కార్ని నేరుగా విల్లా ముందు ఆపుతాడు. అను మెల్లగా కార్ దిగి లోపలికి వెళ్తూ వెనక్కి తిరిగి క్రిష్ ఇంకా కార్ దిగకపోవడం చూసి మీరు రండని అంటుంది. నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను గంటలో తిరిగి వచ్చేస్తానని కార్ని తిప్పుకొని సూర్యదేవ్ గారి కోసం ఇంటికి వెళ్తాడు. రంగమ్మ జ్యూస్ ఇవ్వగానే తాగుతూ కాసేపు టీవీ చూసి రూమ్కి వెళ్ళి నిద్రపోతుందను. సడన్గా ఉరుములేని పిడుగులా ఇంటికొచ్చిన మనవణ్ణి చూసి బామ్మ, అభి ఏంటి మాట చెప్పకుండా వచ్చావు అని, అను బాగుంది కదా, మీ మధ్య మళ్ళీ గొడవ ఏదైనా జరిగిందా అని కంగారుగా అడుగుతుంది బామ్మ. అలాంటిదేమీ లేదు గ్రాని, తను బాగుంది. డాడ్ ఎక్కడా, ఫోన్ చేస్తుంటే అసలు లిఫ్ట్ చేయడం లేదని లోపలికి నడుస్తూ అడుగుతాడు క్రిష్. రూమ్లో ఉన్నాడు అభి, తినటానికి కూడా ఎంత పిలిచినా ఆ రూమ్ వదిలి అస్సలు రావటం లేదు నాన్న అని బామ్మ అంటే, పిన్ని లంచ్ ప్లేట్ ఇవ్వండని సుజాతకి చెప్పి చేతిలోకి సుజాత ఇచ్చిన ప్లేట్ని తీసుకొని పైకి వెళ్ళి డాడ్ ఓపెన్ the door అని గట్టిగా అరుస్తాడు క్రిష్. అభి గొంతు విని సూర్యదేవ్ గారు డోర్ ఓపెన్ చేస్తాడు. నాలుగు రోజులకే ఎంతో మారిపోయినట్లుగా తండ్రి రూపాన్ని చూస్తూ what happen dad, ఎందుకు మీకు మిమ్మల్ని ఇలా రూమ్లో నిర్బంధించుకున్నారని క్రిష్ అడిగితే సూర్యదేవ్ గారు కన్నీళ్లు పెట్టుకుంటారు. ఎప్పుడో తప్ప చూడని తండ్రి కన్నీళ్లను చూసి డాడ్ అని అంటూ లోపలికి వచ్చి చెయ్యి పట్టుకొని ఏమైంది డాడ్, ఎందుకు మీరు ఏడుస్తున్నారని కంగారుగా అడుగుతాడు క్రిష్. నీతో చాలా మాట్లాడాలి క్రిష్, ఇలా రా అని అంటూ డోర్ని క్లోజ్ చేసి క్రిష్ చేతిని పట్టుకొని ఏడుస్తూ స సరళను చూశాను నాన్న, తన క్యాన్సర్ అంట అభి, అంతా నా వల్లే తనకి గతి పట్టడానికి నా తొందరపాటే కారణం అని చిన్న పిల్లాడిలా గుక్కపట్టి ఏడుస్తాడు సూర్యదేవ్. మైండ్ బ్లాక్ అయిన క్రిష్ ఏమి అంటున్నారు డాడ్ మీరు, నాకేం అర్థం కావట్లేదని క్రిష్ అడిగితే ఎయిర్పోర్ట్లో జరిగిన సీన్ అంతా చెప్తాడు సూర్యదేవ్. అంతా విని ఏ భావం లేకుండా గంభీరంగా ఉన్న క్రిష్ని చూసి తనను ఒకసారి చూడాలి క్రిష్, తీసుకుని వెళ్తావా ప్లీజ్ నాన్న, తనతో మాట్లాడాలి, తనకేమైనా అయితే లైఫ్లో నన్ను నేను క్షమించుకోలేనురా, బ్రతుకున్నా చనిపోయినట్టే అని సూర్యదేవ్ క్రిష్ చేతులని పట్టుకొని నుదుటికి ఆనించుకొని ఏడుస్తూ అంటాడు. మీకు వెళ్ళాలని అనిపిస్తే వెళ్ళండి డాడ్, మంచి ట్రీట్మెంట్ని కూడా ఆమెకు మీరు ఇప్పించండి, she will be all right అని క్రిష్ అంటాడు. నువ్వు కూడా నాతో రావాలి నాన్న అని సూర్యదేవ్ గారు క్రిష్ని చూస్తూ అంటే, నేను రాను డాడ్, నన్ను ఇబ్బంది పెట్టకండని తెచ్చిన ఫుడ్ తినిపించి అను ఒక్కటే ఉంది, నేను వెళ్తాను, ఇంతకీ ఏ హాస్పిటల్లో ఉందని అడుగుతాడు క్రిష్. ముంబై హాస్పిటల్ అని సూర్యదేవ్ అంటే మార్నింగ్ గ్రానీని తీసుకొని వెళ్ళండి, టికెట్స్ బుక్ చేస్తానని కిందకు వెళ్ళిపోతాడు. గంభీరంగా ఉన్న మనవడి ముఖాన్ని చూసి ఏమైంది అభి అని బామ్మ అడిగితే సూర్యదేవ్ గారికి చెప్పిందే ఆమెకు కూడా చెప్పి కార్ డ్రైవ్ చేసుకుంటూ విల్లాకి చేరుకుంటాడు. నిద్రపోతున్న అనుని చూసి డిస్టర్బ్ చేయకుండా సిగరెట్ ప్యాకెట్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళి ఆమెకు డిస్టర్బ్ అవ్వకుండా గ్లాస్ డోర్ క్లోజ్ చేసుకుని అక్కడే ఉన్న కోచ్లో కూర్చొని స్మోక్ చేస్తూ సరళకి క్యాన్సర్ అన్న మాటే పదే పదే మైండ్లో రివిజన్ అవుతుంటే కళ్ళు గట్టిగా మూసుకొని ఐదు నిమిషాలకు తెరిచి మొబైల్ నుండి కాల్ చేసి బెస్ట్ ట్రీట్మెంట్ ఇవ్వండి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆవిడకి ఏమీ అవ్వకూడదని ఆ హాస్పిటల్ చైర్మన్తో మాట్లాడి కాల్ కట్ చేసి గతంలోకి వెళ్తాడు క్రిష్. చిన్నప్పుడు సరళ ఎంత ప్రేమగా తనను గారాబం చేస్తూ చూసుకున్న రోజులు, తీపి జ్ఞాపకాలన్నీ గుర్తు వస్తూ ఉంటే భారంగా ఉన్న రెప్పలన్నీ తెరిచి గ్లాస్ డోర్కి అవతల ఉన్న అను కనిపించి సిగరెట్ని కింద పడేసి ఏమైంది అని గ్లాస్ ఓపెన్ చేసుకుని వచ్చి అడుగుతాడు. మీకు ఏమైంది, ఎందుకు మీరింత సీరియస్గా ఉన్నారని అను అడుగుతుంది. కథ ఇంకా ఉంది. మరి ఇప్పుడు క్రిష్ ఏం చెప్తాడు? తన తల్లి గురించి, తన మనసులో ఉన్న బాధ గురించి అనుతో పంచుకుంటాడా? ఆల్రెడీ అను కూడా సరళగారిని చూసొచ్చింది కాబట్టి సరళగారి విషయంలో క్రిష్ అపోహలన్నీ తుడిచేలాగా చేస్తుందా? మరి అను సరళగారికి మాటిచ్చినట్టే తల్లి కొడుకుల్ని కలుపుతుందా? మరి క్రిష్ అనుల పరిస్థితి ఏంటి? అను క్రిష్ పైన ప్రేమ పెంచుకుంటుందా లేదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.